టాలీవుడ్కి ఏ సమస్య వచ్చినా అంతర్గతంగా పరిష్కరించేందుకు లేదా ప్రభుత్వంతో చర్చించి ఫలితం సాధించేందుకు పెద్ద దిక్కుగా వ్యవహరించేవారు దివంగత దాసరి నారాయణరావు. ఆయన మరణించిన తరువాత ఆ స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారనే ఆసక్తి సినీ పరిశ్రమలో నెలకొంది. megastar chiranjeevi ని ఇండస్ట్రీకి పెద్ద దిక్కుగా వ్యవహరించాలని సినీ ఇండస్ట్రీ ప్రముఖులు అనేకసార్లు కోరారు. అందుకు chiranjeevi సున్నితంగా తిరస్కరించేవారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భారీ చిత్రాలకు అదనపు షోలను, అదనపు టికెట్ రేట్లను వ్యతిరేకిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనికి తోడు రెగ్యులర్ టికెట్ రేట్లను భారీగా తగ్గించింది. దాంతో టాలీవుడ్ మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. నిర్వాహక ఖర్చులు కూడా రాని పరిస్థితిలో వందకు పైగా థియేటర్లు మూతపడ్డాయి. ఇతర రాష్ట్రాల్లో లాభాలు గడిస్తున్నప్పటికీ సొంత రాష్ట్రంలో నష్టాల పాలయ్యే పరిస్థితిలోకి తెలుగు చిత్రాల ఆర్థిక ముఖ చిత్రం మారిపోయింది. ఈ పరిస్థితిని విమర్శించిన హీరోలపై మంత్రులు ప్రతి విమర్శలు చేయడంతో సమస్య మరింత జటిలంగా మారింది. ఇలాంటి విషమ పరిస్థితుల్లో ఇండస్ట్రీకి పెద్ద దిక్కు అవసరం అని తెలిసొచ్చింది. మెగాస్టార్ గానే కాకుండా దాత, సౌమ్యుడు, వివాద రహితుడు, అందరివాడుగా chiranjeevi ఇండస్ట్రీ పెద్ద దిక్కుగా ముందుకు రావాలని సినీ పరిశ్రమ కోరుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ గౌరవాన్ని ఆయనకు అందిస్తూ చర్చించడానికి ఏకైక ప్రతినిధిగా ఆహ్వానించింది. అందుకు ఈర్ష్యతో ఒకరిద్దరు వ్యాఖ్యానాలు చేసినా వారిని సినీ పరిశ్రమ పట్టించుకోలేదు. వారి అహంకారాన్ని సినీ ప్రియులు గర్హించరు. chiranjeevi తాను పెద్ద దిక్కుని కాదని, సినీ కళామతల్లి బిడ్డగా తమ కష్టాలు చెప్పుకోవడానికి ముఖ్యమంత్రిని కలిశానని చెప్పారు. chiranjeevi వెళ్లి ముఖ్యమంత్రిని కలిసిన ప్రతిసారి అది వ్యక్తిగతమని, పరిశ్రమకు సంబంధం లేదని వ్యాఖ్యానం చేసిన వారిని మినహాయించి ఇతర హీరోలు, సినీ ప్రముఖులను chiranjeevi తో పాటు చర్చలకు ఇటీవల ఆహ్వానించారు ముఖ్యమంత్రి. వంద కోట్ల బడ్జెట్ దాటిన చిత్రాలకు వారం రోజుల పాటు అదనపు షోలు, అదనపు టికెట్ రేట్స్ కి అంగీకరించారు. చిన్న బడ్జెట్ సినిమాల కోసం ప్రత్యేకంగా ఐదవ షోకు అనుమతిచ్చారు. వైజాగ్లో సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం స్టూడియోస్, ఇళ్ల స్థలాలకు స్థలాలు కేటాయిస్తానని ముఖ్యమంత్రి వెల్లడించారు. ఈ మీటింగ్కి వెళ్లిన ప్రభాస్, మహేష్ బాబు, రాజమౌళి, నారాయణమూర్తి ముఖ్యమంత్రి జగన్ కి కృతజ్ఞతలు చెప్పే క్రమంలో ఈ క్రెడిట్ అంతా chiranjeevi కే దక్కుతుందని కామెంట్ చేశారు. ఆయన కృషిని ప్రశంసించారు. రాజమౌళి మాట్లాడుతూ ఇండస్ట్రీ పెద్ద chiranjeevi గారేనని స్పష్టం చేశారు. వద్దు వద్దంటూనే పెద్ద దిక్కుగా మారిపోయాడు chiranjeevi.